అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. జ్యోతిష్య శాస్త్రంలో కొన్ని అక్షరాలు చాలా అదృష్టంగా పరిగణిస్తారు. ఈ అక్షరాలతో పేర్లు మొదలయ్యే వ్యక్తులు చాలా అదృష్టవంతులు అని చెప్తారు. వారు ఎక్కడ ఉంటే అక్కడ ఆనందం కలుగుతుందట. వారి జీవితంలో ఎప్పుడూ సంతోషానికి లోటు ఉండదట. అయితే ఆ అక్షరాలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిగా ఏ అక్షరంతో మొదలయ్యే వ్యక్తులు. ఏ అక్షరంతో మొదలయ్యే వారు చాలా అదృష్టవంతులుగా భావిస్తారు. వీరికి మంచి నాయకత్వ సామర్థ్యం కలిగి ఉంటారు. వీరు తమ స్వభావంతో ఎవరి మనసునైనా గెలుచుకుంటారు. కుటుంబ సభ్యులకు చాలా అదృష్టవంతులుగా నిరూపిస్తారు. కెరియర్లో ఉన్నత స్థితిని సాధిస్తారు. ఇక డి అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తులు. డి అక్షరంతో పేరు మొదలయ్యే వారు ధైర్యంగా, నిర్భయంగా ఉంటారు. వారు అనుకున్నది చేస్తారు. వారి జీవితంలో ఎప్పుడూ దేనికి లోటు ఉండదు. వారు తమకే కాదు, చుట్టుప్రక్కల వారికి కూడా అదృష్టవంతులు. ఇక మరొక అక్షరం ఎం. ఎం అక్షరంతో పేరు మొదలయ్యే వారికి భిన్నమైన ఆకర్షణ ఉంటుంది. వారు ఇతరులకు సహాయం చేయడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటారు. లక్ష్మీదేవి ప్రత్యేకమైన అనుగ్రహం వీరిపై ఉంటుంది. అందుకే వీరి జీవితంలో ఎప్పుడూ ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కోరు. ఇక నాలుగవ అక్షరం ఎస్. ఎస్ అక్షరంతో ప్రారంభమయ్యే పేరు కలిగిన వ్యక్తులు అదృష్టవంతులుగా పరిగణిస్తారు. వారు చేయాలనుకున్న పనిని పూర్తి చేసే వరకు వదిలిపెట్టరు. వారి ఆర్థిక పరిస్థితి సాధారణంగా బాగుంటుంది. చాలా శ్రద్ధ గల వ్యక్తులు. ఏ పనినైనా చాలా శ్రద్ధగా చేయాలనుకుంటారు. ఇక మరొక అక్షరం టీ అక్షరం. టీ అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తులు నిజాయితీపరులు, అదృష్టవంతులు మరియు కష్టపడి పనిచేసే వ్యక్తిత్వం కలిగిన వారు. వీరికి జీవితంలో డబ్బుకు, సంపదకు లోటు ఉండదట. ఇక మరొక అక్షరం వై. వై అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తులు కష్టపడి జీవితంలో మంచి స్థానాన్ని పొందగలుగుతారు. విధి వీరికి మంచిగా ఉంటుంది. వీరి ఉనికి కారణంగా కుటుంబంలో ఎప్పుడూ సంతోషకరమైన వాతావరణాన్ని కలిగి ఉంటుంది. డబ్బు విషయంలో వీరిని ఎప్పుడూ అదృష్టవంతులుగా భావిస్తారు. చూశారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.